ఇప్పుడు ఏం ధరించుకోవాలి మనము? దేవుని పోలికగా పుట్టిన నవీన స్వభావం, అనగా నూతన స్వభావం. పాత స్వభావం ఏం కావాలి? పాతి పెట్టబడాలి. దేవుని ద్వారం గుండా ప్రవేశించబడినటువంటి ప్రతి వ్యక్తి యొక్క పాత స్వభావం పాతి పెట్టబడాలి. నవీన స్వభావం క్రీస్తు యేసు పోలికలోనికి ఎలాగైతే మనం మార్చబడాలనుకుంటున్నామో క్రీస్తు యేసు యొక్క స్వభావమును మనం ధరించుకోవాలి. ఏంటి ఆయన స్వభావం? ప్రేమ. ఏంటి నాన్న ఆయన స్వభావం? ప్రేమ, నీతి, పరిశుద్ధత, మంచి, జాలి, దయ, కనికరం. ఇది ఆయన స్వభావం. కనుక ఈ భూలోకంలోని ఆ స్వభావాన్ని మనం అలవాటు చేసుకోవాలి. హల్లెలూయా. ఈ భూలోకంలోనే మనం అలాంటి స్వభావాన్ని కనుక అలవాటు చేసుకుంటే బిడ్డలారా, ఒక్క నిమిషంలో రెప్ప పాటున, ఆమేన్, ఒక్క నిమిషంలో రెప్ప పాటున మార్పు పొందుతాం. ఆయన ఉన్నట్లుగానే మనం ఉంటాం. ఆమేన్. ఆయన ఉన్నట్లుగానే మనం ఉంటాం. ఆయన పోలికలోనికి మార్చబడతాం.